Hello hi welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే తినడానికి సంబంధించిన కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్గా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా తింటున్నప్పుడు మాట్లాడకు, తింటున్నప్పుడు మాట్లాడకు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో don't talk while eating, don't talk while eating అని చెప్తూ ఉంటాము. Don't talk అంటే మాట్లాడకు, వైల్ ఈటింగ్ అంటే తింటున్నప్పుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే డ్రైవ్ చేస్తున్నప్పుడు మాట్లాడకు, డ్రైవ్ చేస్తున్నప్పుడు మాట్లాడకు ఇలా చెప్పాలి అంటే సేమ్ అలాగే don't talk while driving, don't talk while driving అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Talk after you finish eating or talk before you eat. Talk after you finish eating or talk before you eat అంటే నువ్వు తిన్న తర్వాతైనా మాట్లాడు లేదా తినకముందైనా మాట్లాడు. నువ్వు తిన్న తర్వాతైనా లేదా తినకముందైనా మాట్లాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. Talk after you finish eating అంటే నువ్వు తినడం పూర్తయిన తర్వాత మాట్లాడు, ఆర్ లేదా టాక్ బిఫోర్ you eat అంటే నువ్వు తినే ముందు మాట్లాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I don't like it at all when someone talks about something important while eating. I don't like it at all when someone talks about something important while eating అంటే తింటున్నప్పుడు ఎవరైనా ఏదైనా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు. తింటున్నప్పుడు ఎవరైనా ఏదైనా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు అనే అర్థం వస్తూ ఉంటుంది. I don't like it at all అంటే నాకు అస్సలు నచ్చదు. When someone talks about something important అంటే ఎవరైనా ఏదైనా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడితే, వైల్ ఈటింగ్ అంటే తింటున్నప్పుడు లేదా తింటున్న సమయంలో ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత ప్రశాంతంగా నన్ను తిననిస్తావా లేదా, నువ్వు నన్ను ప్రశాంతంగా తిననిస్తావా లేదా ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో will you let me eat peacefully or not, will you let me eat peacefully or not అని అంటూ ఉంటాము. అంటే నువ్వు నన్ను ప్రశాంతంగా తిననిస్తావా లేదా. Will you let me eat అంటే నువ్వు నన్ను తిననిస్తావా, పీస్ఫుల్లీ అంటే ప్రశాంతంగా, ఆర్ not అంటే లేదా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి my mood is really bad so at least let me eat properly. My mood is really bad so at least let me eat properly అంటే నా మూడు అస్సలు బాగాలేదు లేదా నా మూడు నిజంగా బాగలేదు. My mood is really bad అంటే నా మూడ్ నిజంగా బాగాలేదు. సో కాబట్టి at least let me eat properly అంటే కనీసం నన్ను సరిగ్గా తిననివ్వు.
కనీసం నన్ను సరిగ్గా, ప్రాపర్లీ అంటే సరిగ్గా తిననివ్వు. Let me eat అంటే తిననివ్వు అనే అర్థం వస్తూ ఉంటుంది. My mood is really bad, that's why I don't feel like eating right now. My mood is really bad, that's why I don't feel like eating right now. అంటే నా మూడ్ నిజంగా బాగాలేదు, అందుకే నాకు ఇప్పుడు తినాలనిపించట్లేదు. నా మూడ్ అస్సలు బాగాలేదు లేదా నిజంగా బాగాలేదు, అందుకే నాకు ఇప్పుడు తినాలనిపించలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. That's why అంటే అందుకనే, I don't feel like eating అంటే నాకు తినాలనిపించడం లేదు, రైట్ now అంటే ఇప్పుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ వన్ is ఏదో ఒకటి ఇవ్వు తింటాను. ఏదో ఒకటి ఇవ్వు నేను తింటాను. ఇలా చెప్పడాన్ని you give me something I will eat. You give me something I will eat అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు నాకు ఏదో ఒకటి ఇవ్వు నేను తింటాను. I will eat అంటే నేను తింటాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి I am hungry, if there is something to eat will you give me. I am hungry, if there is something to eat will you give me. అంటే నాకు ఆకలిగా ఉంది, ఏదైనా తినడానికి ఉంటే నువ్వు నాకు ఇస్తావా? నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా ఉంటే నువ్వు నాకు ఇస్తావా అనే అర్థం వస్తూ ఉంటుంది. I am hungry అంటే నాకు ఆకలిగా ఉంది. If there is something to eat అంటే ఏదైనా తినడానికి ఉన్నట్లయితే, will you give me అంటే నువ్వు నాకు ఇస్తావా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా if there is something to eat definitely I will give you. If there is something to eat definitely I will give you అంటే తినడానికి ఏదైనా ఉన్నట్లయితే నేను నీకు తప్పకుండా ఇస్తాను. తినడానికి ఏదైనా ఉన్నట్లయితే నేను నీకు తప్పకుండా ఇస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then bye bye.